Praise the Lord. Foundational Bible Journey రెండవ పాఠం. మనం ఈరోజు ఫౌండేషనల్ బైబిల్ జర్నీలో లెవెల్ 1 మౌలిక సత్యాలలో మొదటి అంశం దేవుడు ఎవరు, ఆయన స్వభావం ఏమిటి అన్న విషయం గురించి మనం తెలుసుకుందాం. దేవుడనగా ఊహ కాదు, ఊహాజనిత శక్తి అసలే కాదు. దేవుడు సజీవంగా ఉన్న శాశ్వతమైన సర్వసామర్థ్యత గల గుణములు కలిగిన పరిశుద్ధమైన ప్రేమతో నిండి ఉన్న వ్యక్తిత్వం గల సత్యమైన దేవుడు. ఆయన మనల్ని ప్రేమిస్తూ మనతో మాట్లాడే దేవుడు. దేవుడు మాట్లాడతాడా? అలా అయితే మనతో ఎలా మాట్లాడతాడు? దేవుడు మనతో ఎలా మాట్లాడతాడు? తన వాక్యం ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా, పరిస్థితుల ద్వారా మన హృదయాన్ని స్పర్శిస్తూ మనతో మాట్లాడతాడు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, దేవుడు మనం ఊహించేదానికంటే గొప్పవాడు, మనకు పూర్తిగా అర్థం కాలేనంత మహిమగలవాడు. అయినా మనకు తాను కనిపించే అంతగా తన్ను తాను ప్రత్యక్షపరచుకున్నాడు, ప్రకటించుకున్నాడు. ఇక్కడ మనము ఆలోచించాల్సింది ఏమిటంటే, నేను దేవునితో ఒక ఆత్మీయమైన బంధాన్ని అనుభవిస్తున్నానా? ఆయన స్వభావాన్ని నేను ఎంతవరకు తెలుసుకున్నాను? ఆయన పరిశుద్ధతను, ప్రేమను, న్యాయాన్ని నేను ప్రత్యక్షపరచగలుగుతున్నానా అన్నది మనము ఆలోచించాల్సిన విషయం. దేవుడు తన గుణగుణాలను స్వయంగా ప్రకటించుకున్న వాక్యం ఒకటి నిర్గమకాండము 34వ అధ్యాయము 6వ వచనంలో మనకు కనబడుతుంది. యెహోవా కనికరము, దయ, దీర్ఘశాంతము, విస్తారమైన కృపాసత్యములు గల దేవుడైన యెహోవా అని ఇక్కడ మనకు కనబడుతుంది. బైబుల్ ఇలా చెప్తుంది. యోహాను సువార్త 4వ అధ్యాయం 24వ వచనం, దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను. దేవుని స్వభావం అనగా ఆయన లక్షణాలు. ఆయన మార్పు చెందేవాడు కాదు, తప్పు చేసేవాడు కాదు, అందరినీ ప్రేమించేవాడు. దుష్టత్వం అనేది అసలు ఆయనలో లేనే లేదు. దేవుడు కలిగి ఉన్న కొన్ని ముఖ్యమైన స్వభావ లక్షణాలు. మొదటిది, దేవుడు పరిశుద్ధుడు, ఆయనలో పాపం ఉండదు. లేవీకాండము 11వ అధ్యాయము 44వ వచనం, నేను పరిశుద్ధుడిని గనుక మీరు పరిశుద్ధులైనట్లు మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకునవలెను. రెండవది, ప్రేమగల దేవుడు. ఆయన ప్రేమయే ఆయన స్వరూపం. 1 యోహాను 4వ అధ్యాయం 8వ వచనము, దేవుడు ప్రేమ స్వరూపి. ప్రేమను చూసిన వారు దేవుని స్వరూపమును చూసినట్లే. బైబిల్ మనకు దేవుని గురించి చెప్పేటప్పుడు ఆయన శక్తిమంతుడు, పరిశుద్ధుడు, న్యాయస్థాపకుడు అని వివిధ లక్షణాలను చెబుతుంది. కానీ ప్రత్యక్షంగా దేవుడు ప్రేమే అని చెప్పబడింది 1 యోహాను 4:8 ఈ వచనంలోనే. ఈ ప్రేమను మనం అర్థం చేసుకోవాలంటే అపోస్తలుడు అయిన పౌలు వ్రాసిన లవ్ చాప్టర్ అంటే 1 కొరింథీయులకు 13వ అధ్యాయము 4-8 వచనంలో ఉన్న వచనాల్లో మనకు చాలా స్పష్టంగా దీనిని తెలియజేస్తున్నాయి.
ప్రేమ దీర్ఘకాలం సహిస్తుంది, దయ చూపించును. ప్రేమ మచ్చరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనమును విచారించుకున్నదు, త్వరగా కోపపడదు, అపకారమును మనసులో ఉంచుకునదు, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమందు సంతోషించును, అన్నిటినీ తాలుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును. ప్రేమ శాశ్వత కాలముండును. ఇవన్నీ దేవుని స్వభావమే. కాబట్టి దేవుడు ప్రేమ స్వరూపి అన్న వాక్యం కేవలం మన భావం కాదు. ఈ ప్రతి గుణములో దేవుడు కనిపిస్తాడు. ఈ ప్రతి గుణము మన దేవునిలో ఉంది. కాబట్టి ఆయనను ప్రేమగా అర్థం చేసుకోవాలంటే ఈ గుణాలను మనం పరిశీలించాలి. మరింతగా మన జీవితం ద్వారా కూడా ఈ ప్రేమను వ్యక్తం చేయాలి. ఎందుకంటే దేవుడు ప్రేమ స్వరూపి మరియు మనం దేవుని సంతానము. ఈ దేవుని ప్రేమ కేవలం మన భావాలను బట్టి, మన ఉద్రేకాలను బట్టి వచ్చేది కాదు. అది ఒక ఆత్మ సంబంధమైన ఆత్మకు కలిగిన లక్షణం. అపోస్తులైన పౌలు వ్రాసిన లవ్ చాప్టర్ 1 కొరింథీయులకు 13వ అధ్యాయంలో ప్రేమను బలమైన విశ్వాసం కన్నా, అద్భుతాల కన్నా గొప్పదిగా పౌలు ప్రకటిస్తాడు. 1 కొరింథీయులకు 13వ అధ్యాయము 1 నుంచి 3 వచనాల్లో ఇక్కడ మనకు కనపడుతుంది. మనుషుల భాషలతోనైనను దేవదూతల భాషలతోనైనను నేను మాట్లాడినను, ప్రేమ లేని వాడనైతే మ్రోగుడి కంచును గనగనలాడు తాళమునై ఇందును. ప్రవచించు కృపావరము కలిగి మర్మములన్నీ జ్ఞానమంతయు ఎరిగిన వాడినైనను, కొండలను పెగిలింపగల పరిపూర్ణ విశ్వాసము గలవాడినైనను, ప్రేమ లేని వాడినైతే నేను వ్యర్థుడను. బీదల పోషణ కొరకు నా ఆస్తి ఎంత ఇచ్చినను, కాల్చబడుటకు నా శరీరమును అప్పగించినను, ప్రేమ లేని వాడినైతే నాకు ప్రయోజనమేమీ లేదు. మూడవది, న్యాయమైనవాడు. దేవుడు న్యాయమైనవాడు. దేవుని తీర్పు న్యాయమైనది. కీర్తనలు 145 అధ్యాయము 17వ వచనము. యెహోవా తన మార్గములన్నిటిలో నీతిగలవాడు, తన క్రియలన్నిటిలో కృప చూపువాడు. నాలుగవది, దేవుడు అనుగ్రహంతో నిండినవాడు, దయ మరియు క్షమ కలిగినవాడు. యోవేలు 2వ అధ్యాయము 13వ వచనము. మీ దేవుడైన యెహోవా కరుణావాత్సల్యములు గలవాడును, శాంతమూర్తియు అత్యంత కృపగలవాడునయుండి తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపడును. ఐదవది, దేవుడు అజ్ఞాతవాసి కాదు, తనను తాను వెల్లడించుకునేవాడు, తనను తాను ప్రత్యక్షపరచుకునేవాడు. రోమీయులకు 1వ అధ్యాయము 19, 20 వచనాలు. ఎందుకనగా దేవుని గురించి తెలియశక్యమైనదేదో అది వారి మధ్య విశదమై ఉన్నది. దేవుడు అది వారికి విశదపరచెను. ఆయన అదృశ్య లక్షణములను అనగా ఆయన నిత్య శక్తియు దేవత్వమును జగత్పతి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపరుచున్నవి కనుక వారు నిరత్తులై ఉన్నారు. Praise the Lord.